తాత్కాలిక సర్టిఫికేట్లతో పెన్షన్ పొందొచ్చా లేదా అనే విషయానికి వస్తే మాత్రం కొందరికి తమకు లోపం ఉందని భావిస్తుంటారు. ఆ లోపం కొంతకాలానికైతే పూర్తిగా నయమవుతుంది. ఆ నయమయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్దేశంతో వైద్యులు ఇలాంటి వారికి తాత్కాలిక ధృవపత్రాలు లేదా రీఅసైన్మెంట్ సర్టిఫికేట్ కొంతకాలానికి మంజూరు చేస్తారు. అయితే వారు ఇచ్చిన కాలానికి కూడా వారి లోపం నయం కాలేదనుకోండి, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఆ సర్టిఫికేట్ కోసం డాక్టర్ సిఫార్సు చేస్తే వారు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత డాక్టర్కి చూపించాలి. ఆ తర్వాత శాశ్వత సర్టిఫికేట్ మంజూరు చేస్తారు. అయితే తాత్కాలిక సర్టిఫికేట్తో పెన్షన్ కోసం దరఖాస్తు చేయడానికి కుదరదు. ఖచ్చితంగా శాశ్వత సర్టిఫికేట్ మాత్రమే వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. తాత్కాలిక సర్టిఫికేట్ తీసుకెళ్ళి పెన్షన్ కోసం అప్లై చేసుకుంటామంటే అవదండి. ఖచ్చితంగా శాశ్వత సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. దానికి 40% వికలాంగుల శాతం 40% ఉంటే మీకు శాశ్వత sadarem certificate అయితే వస్తుంది. దాని ద్వారా మీరు పెన్షన్ అయితే పొందొచ్చు.